హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఫ్రైడే కదండి, ఆఫ్టర్నూన్ స్పెషల్ వచ్చేసి mattikaya thalimpu చేస్తున్నానండి. సరే, మట్టికాయలు కొంచెం బాగా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి 2 విజిల్స్ పెట్టానండి. బాగా ఉడికిపోయాయి. వాటర్ అంతా ఒప్పుకోవాలి. మళ్ళీ వేరే ఇది గిన్నె ఏం వాడతావాలి అని చెప్పి కుక్కర్లోనే ఫ్రై చేసేస్తున్నానండి నేను. చూసారా, జీలకర్ర వేసాను, కొంచెం ఆవాలు వేసాను, శనగపప్పు ఉద్దిపప్పు వేసానండి. బాగా వేపుకోవాలండి. తర్వాత కరివేపాకు, మెయిన్ వచ్చేసి వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై. తర్వాత కరివేపాకు వేసుకోవాలి, బాగా వేపాలండి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని కూడా పొడుగు పొడుగుగా కట్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తాయి. బాగా అంతా వేపుకోవాలండి. వచ్చేసి నేను కొబ్బరి కారం కొబ్బరి పొడి కొడుతున్నానండి. కొబ్బరి, వెల్లుల్లి, కారము, ఉప్పు వేసి కొబ్బరి పొడి కొట్టానండి. చూసారా అందులోపు ఎంత బాగా వేగిపోయాయో. ఇవంతా బాగా వేగాలండి. వేగిన తర్వాత మనం మట్టికాయలు వేసుకోవాలండి. మట్టికాయలు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇక్కడ చిన్న సీక్రెట్ ఏంటంటే mattikaya thalimpuలోకి కొంచెం చక్కెర యాడ్ చేసామంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇది కానీ ఉత్త రైస్ లేక కానీ లేకుంటే.